Mahabubabad పట్టణంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇవాళ బీఆర్ఎస్ లగచర్ల బాధితులకు మద్దతుగా మహాధర్నా చేపడుతుంది. ఇక ఈ ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొంటున్నారు. ఇప్పటికే ఆయన హైదరాబాద్ నుంచి బయలుదేరారు. కాసేపట్లోనే Mahabubabad పట్టణానికి చేరుకున్నారు. ఇక మహబూబాబాద్లో తహసీల్దార్ కార్యాలయం పక్కనే ఈ సభ నిర్వహిస్తుండగా పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఇక మరోవైపు ఈ సభను అడ్డుకుంటాము, కేటీఆర్ పర్యటనను అడ్డుకుంటామంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో పోలీసులు భారీగా మోహరించారు. ఇక ఈ ధర్నాలో అటు బీఆర్ఎస్ శ్రేణులు, మాజీ మంత్రులు కావచ్చు, అటు మాజీ ఎమ్మెల్యేలు, ఎం మాజీ ఎమ్మెల్సీలు కూడా ఈ ఈ ధర్నాలో పాల్గొంటున్నారు. ఇక దీనికి సంబంధించి చూసుకుంటే మొన్ననే ఈ సభ నిర్వహించాల్సి ఉంది. ఈ నెల ఇరవై ఒకటిన ఈ సభ నిర్వహించాల్సి ఉండగా అప్పటి అప్పుడు పోలీసులు ఈ ధర్నాకు అనుమతి ఇవ్వలేదు. దీంతో అటు బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన చేపట్టిన పోలీసుల నుంచి మాత్రం ఎటువంటి పర్మిషన్ రాలేదు. దీంతో బీఆర్ఎస్ అటు హైకోర్టును ఆశ్రయించింది. ఇక హైకోర్టు ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు సభ అటు మహాధర్నా నిర్వహించుకోవచ్చు అంటూ కూడా పర్మిషన్ ఇచ్చింది. దీంతో బీఆర్ఎస్ భారీ ఏర్పాట్లు చేసింది. ఇక ఈ సభలో ఓ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొంటున్నారు. ఇప్పటికైనా మరి కాసేపట్లోనైనా ధర్నా స్థలికి చేరుకోనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఈ ధర్నా జరగనుంది. అయితే మరోవైపు కేటీఆర్ పర్యటన నేపథ్యంలో ఇప్పటికే పలు చోట్ల పట్టణంలోని పలు చోట్ల ఆయన ఫ్లెక్సీలను కూడా కాంగ్రెస్ శ్రేణులు అటు కొంతమంది చింపేసిన పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో అసలు ఫ్లెక్సీలను ఓలు చింపేశారనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే కాంగ్రెస్ అడ్డుకుంటున్నప్పటికీ ఏది ఏమైనా ఈ ధర్నాని నిర్వహించి తీర్థమంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అయితే ఎటువంటి అవాంఛనీయ పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు మాత్రం పట్టణ వ్యాప్తంగా భారీగా మోహరించారు. ఇక మరోవైపు లగచర్లలో చూసుకుంటే లగచర్ల బాధితులపై రాష్ట్ర ప్రభుత్వం దమనకాండ నిర్వహిస్తుందని, వారిని తీవ్ర ఇబ్బందులు గురి చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఇక మరోవైపు చూసుకుంటే లగచర్లలో ఇప్ప అటు పలువురిని అరెస్టు చేసి సంగారెడ్డి జైలుకు తరలించారు. ఇక మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సహా కీలక సూత్రధారిగా భావిస్తున్న సురేష్ను ఇప్పటికే అరెస్టు చేసి వాళ్ళు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఇక ఈ క్రమంలోనే మరోవైపు బాధితులంతా కలిసి అటు కేటీఆర్ సహా ఢిల్లీకి కూడా వెళ్లారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సహా మానవ హక్కుల కమిషన్ కూడా వాళ్ళు కలిశారు. అటు మరోవైపు ఎన్హెచ్ఆర్సీ కూడా లగచర్ల బాధితుల్లో సమావేశమై వారికి సంబంధించి వారి సమస్యలను కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఈ క్రమంలో ఈ సమస్యను మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అటు బీఆర్ఎస్ ఇవాళ మహబూబాబాద్లో ధర్నా చేపడుతుంది. అయితే పోలీసుల ముందు ఈ ధర్నాకు పోలీసుల నుంచి అనుమతి రాకపోవడంతో వాళ్ళు హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక దీంతో ప్రస్తుతం అటు మహబూబాబాద్లో ధర్నాకు అంతా సిద్ధమైంది. మరి కాసేపట్లోని ధర్నా ప్రారంభమవగా అటు కాంగ్రెస్ నుంచి నిరసనలు వ్యక్తమయ్యే నిరసనలు వ్యక్తమయ్యే పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో అటు పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎటువంటి పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఎక్కడికక్కడ పోలీసులు మోహరించారు. ఒకవేళ కాంగ్రెస్ నేతలు అడ్డుకునేందుకు వస్తే ఎక్కడికక్కడ అడ్డుకునేందుకు కూడా పోలీసులు సిద్ధమయ్యారు. అయితే ఈ మరికొన్ని గంటల్లో అసలు మహబూబాబాద్లో ఏం జరుగుతుందనేది ఉత్కంఠగా మారిందని చెప్పొచ్చు.